బనగానపల్లె కొలిమిగుండ్ల మండలంలోని బెలూం గుహలకు భౌగోళిక వారసత్వ ప్రదేశంగా జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా గుర్తింపు దక్కడం ఆనందకరమన్న నియోజకవర్గ ప్రజలు భౌగోళిక వారసత్వ ప్రాంతంగా గుర్తింపు పొందడంతో దేశ పర్యాటక ప్రదేశాల పటంలో మన బనగానపల్లి నియోజకవర్గంలో కొలువైన బెలూం గుహలకు స్థానం దక్కడం మనందరికీ గర్వకారణం. పార్టీ నంద్యాల ప్రపంచంలో రెండో అతిపెద్ద, దేశంలో పొడవైన గుహలుగా ప్రసిద్ధి చెందిన బెలూం గుహలకు భవిష్యత్తులో మరింత ప్రాచుర్యం కల్పించే విధంగా అభివృద్ధి చేస్తామన్న మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, ప్రతి ఏటా లక్షల మంది పర్యాటకులు వచ్చే బెలూం గుహలను పర్యాటక ప్రాంతంగా మరింతగా అభివృద్ధి చేయడం ద్వారా స్థానికంగా యువతకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలు మెరుగవుతాయని తెలిపారు. క్రీస్తు పూర్వం 450 ఏళ్ల కిందటి ఈ పురాతన గుహలకు పర్యాటకంగా జాతీయ, అంతర్జాతీయ స్థాయి గుర్తింపు తీసుకురావడానికి కృషి చేయాలని ఆశిస్తున్నాం అని భారతీయ జనతా పార్టీ నంద్యాల జిల్లా కార్యవర్గ సభ్యుడు శరత్ చంద్రకుమార్ తెలిపారు.
ఈరోజు ప్రతి ఒక్క బనగానపల్లె నియోజకవర్గ పౌరుడే కాకుండా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా ఎంతో సంతోషించదగ్గ విషయం. మన బనగానపల్లె నియోజకవర్గం ఉన్నటువంటి బెలూం కేసుని భారత్ జియోలాజికల్ సంస్థ ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించడం చాలా సంతోషించదగ్గ విషయం. ఇలాంటి ప్రదేశాలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ చొరవతో ఇంకా అభివృద్ధి చేయాలని చెప్పేసి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మా స్థానిక మంత్రి గారు శ్రీ బీసీ జనార్దన్ రెడ్డి గారు కూడా ఎనలేని కృషి చేసి అక్కడ ఇంకా అభివృద్ధి కార్యక్రమాలను, మౌలిక వసతులను ఏర్పాటు చేస్తారని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇక్కడ
హలో Nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.